నమస్కారం. నిన్నటి రోజున కేతిరెడ్డి మా గురించి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం జరిగింది. మీ అందరికీ విదితమే. ముఖ్యంగా కేతిరెడ్డి మాకు రాజకీయ భిక్ష పెట్టినానని చెప్పడము, తర్వాత మా మీద మేము ఎక్కడో ఉంటే మమ్మల్ని రాజకీయంగా తీసుకొచ్చిన నేను ఎంపీపీ చేసిన అనడము, ఇవన్నీ దాంట్లో మాట్లాడడం జరిగింది. రాజకీయ భిక్ష మాకు కాదు పెట్టింది, మీకే మేం పెట్టినాం. రెండు వేల ఆరులో నిన్ను వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ధర్మవరం కాన్స్టిట్యున్సీ సపరేట్ అయితే మా కదిరిలో ఉండే మండలం మాది ముదిగుబ్బ మండలం ధర్మవరానికి వస్తే ధర్మవరం ఇన్ఛార్జిగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు నిన్ను చిన్న పిల్లోడైనా కూడా నిన్ను ఇక్కడ ఇన్ఛార్జిగా నియమిస్తే అప్పుడు నేను అప్పుడు మండల కన్వీనర్గా ఉన్నా, ముదిగుబ్బ మండల కన్వీనర్గా. ముందే మా తాత సమితి ప్రెసిడెంటు, తర్వాత మా చిన్నాన్న కూడా వైస్ ఎంపీపీ, మాది ముందే రాజకీయ నేపథ్య కుటుంబం. అయితే రాజశేఖర రెడ్డి గారు నిన్ను ఇన్ఛార్జ్ అయిన తర్వాత మమ్మల్ని అందరినీ నువ్వు పిలుచుకొని పోయి రాజశేఖర రెడ్డి గారి దగ్గర మీకు చిన్న పిల్లోడు, మీ ఏజే యూత్ అని చెప్పి మమ్మల్ని పరిచయం చేస్తే మేము నిన్ను మమ్మల్ని మా భుజాలు ఎత్తుకొని నిన్ను ముదిగుబ్బ మండలంలో కూడా ఫస్ట్లో మా ఇంటికే పిలిపించి వీరనారాయణ స్వామి పరస జరిగితే అక్కడ ఎద్దల బండి కట్టించి లక్ష మంది జనాలు వస్తే నిన్ను పబ్లిసిటీ చేయడం మర్చిపోయినావా కేతిరెడ్డి నువ్వు? తర్వాత నేను రాజకీయాలకి ఎంపీపీగా రావాలని చెప్పి పెద్ద మండలం అని చెప్పి నువ్వే నన్ను ఆహ్వానించడం జరిగింది. కానీ నాకు ఇంకా పెద్ద పదవి ఇస్తానని చెప్పి నీకు ఎమ్మెల్యేగా నేను అండదండలుగా అన్ని విధాలుగా సపోర్ట్ చేసింది నిజమా కాదా? నువ్వు గుండెల మీద చేసుకొని చెప్పుకో. లేదనుకుంటే మా వీరనారాయణ స్వామి సాష్టాది దేవుడు ముదిగుబ్బ మండలంలో అక్కడికి వచ్చి ప్రమాణానికి నేను సిద్ధంగా ఉంటాను. ఊరికే అనుచిత వ్యాఖ్యలు చేయడము, మమ్మల్ని డిమ్రాలజ్ చేయడము తప్పు. ఇది నువ్వు ఓటమి భయము పట్టుకొని నువ్వు ఏదేదో మాట్లాడుతున్నావు, అది కరెక్ట్ కాదు. నీకు బీసీలు ధర్మవరం కాన్స్టిట్యున్సీలో అన్ని కులాల వారు అండదండలు ఉంటేనే నువ్వు రెండుసార్లు ఎమ్మెల్యేగా అయ్యావు. అన్ని కులాల బీసీల వారిని అందరినీ నువ్వు అనగదొక్కడం జరిగింది. కేవలం ఒకరిని, ఒక నలుగురిని నీ దగ్గర పెట్టుకునే నువ్వు రాజకీయాలు చేయడం జరిగింది. మిగతా అగ్రకులాల వర్ణాలు కూడా అందరినీ నువ్వు చాలా చాలామంది ఉన్నారు, వాళ్ళని కూడా తొక్కడం జరిగింది. కేవలం నీ దగ్గర భజన చేసే వాళ్ళకు మాత్రమే నువ్వు ప్రిఫరెన్స్ ఇచ్చి పెద్దోళ్ళు చేయడం జరిగింది. తర్వాత నేను ఎంపీ అయిన తర్వాత ఎన్నో ఇబ్బందులు, ఎన్నో ఆటంకాలు, అసలు అన్నీ ఇన్ని చెప్పుకునేట్టు కాదు అవి.
ఏ చిన్న విషయం నేను డెవలప్ చేద్దాం అనుకున్నా కూడా ప్రతి ఒక్కదానికి అడ్డుపడమే. ఒక ఎంపీడీఓని పెట్టి ప్రతి ఒక్కటి అడ్డుపడమే. మా విలేజ్ దగ్గర వీరనారాయణ స్వామి లక్ష మంది జనాలు కలుస్తారు, అక్కడికి రోడ్డు లేదు. కమ్మవారిపల్లి నుంచి రోడ్డు వేయడం జరిగింది. నేను ఎట్లా ఆయన పర్మిషన్తోనూ రోడ్డు వేయడం, నలభై లక్షలు బట్టి రోడ్డు వేపిస్తే ఆ రోడ్డు మీరందరూ కావాలంటే వెళ్ళి చూడండి, ఆ గ్రామాలలో అడగండి, మీరు చెప్తారు ఎంత ఉపయోగమో ఏమో అని చెప్పేసి. నాకు ఆ పేరు వచ్చిందని చెప్పి ఆ రోడ్డు బిల్లు కాకుండా చేసావు నువ్వు. ఇప్పుడు కూడా బిల్లు కాలేదు, అట్లే ఉంది. సరే వదిలేశాను, సరే దేవుడు ఎక్కడో ఇచ్చాడు, సరే దేవునికే పెట్టినాం అనుకున్నాము, వదిలేసినాము. తర్వాత ప్రతి ఒక్క ఏది నా మండల్ ఫ్రంట్లో ఏ విలేజ్కి వాటర్ ఇవ్వాలన్నా కూడా నువ్వు లేదు అది కాదు ఇంకో విలేజ్ కట్టావు, అక్కడ నిజంగా అవసరం ఉంటుంది, ఆ విలేజ్లు కాదు నువ్వు విలేజ్లకి వెళ్ళా, నేను చెప్పిన వాళ్ళకి వెళ్ళా అని చెప్పి పేపర్ రాసిస్తాడు. నేను సంతకం పెట్టాల? నేను సంతకం పెట్టుకునేకి డబ్బులు ఖర్చు పెట్టి ఎంపీపీగా నిన్ను ఎమ్మెల్యేగా గెలిపించి డబ్బులు నేను సంతకాలు ఉత్త సంతకాలు పెట్టి పవర్ లేని దానికి నేను ఎందుకు కూర్చోవాలి అక్కడ? ఎన్నోసార్లు నేను ఎమ్మెల్యే గారిని ఇది కరెక్ట్ కాదు, ఇది చేయడం కరెక్ట్ కాదన్నా, నువ్వు ఒక బీసీలకు అన్యాయం చేస్తున్నావు నువ్వు అని నేను చాలాసార్లు అడిగాను. అడిగి రాజకీయంలో మేము ఒక బడుగు బలహీన బిడ్డ వచ్చాడనే ఉద్దేశంతోనే పార్టీ మారడం జరిగింది. సత్యకుమార్ అన్న గారు ఉమ్మడి అభ్యర్థి అయితే ఇక్కడ ధర్మవరం ప్రాంతం అభివృద్ధి చెందుతుంది, ప్రాంతంలో ఉండే పిల్లల భవిష్యత్తు మారుతుంది. మేమందరం బీసీ బిడ్డలమే, ఒక బీసీ బిడ్డ వచ్చాడు, ఆ బీసీ బిడ్డను ఆదరిస్తే ఈ ప్రాంతం అభివృద్ధి జరుగుతుంది. ఎందుకంటే ఒక సెంట్రల్లో ఇన్ఫ్లుయెన్స్ పర్సన్, ఆయన గెలిపించుకున్న తర్వాత మీరే ముందు ముందు చూస్తారు, ప్రతి ఒక్క సెంట్రల్ మినిస్టర్ ధర్మవరం రావాల్సిందే. ఈ ప్రాంతం ఎంతో అభివృద్ధి చెందుతుంది, అది ఖచ్చితంగా మాకు విశ్వాసం ఉంది. తర్వాత చాలా మంచి వ్యక్తి అనే ఉద్దేశంతోనే మేము జాతీయ పార్టీ అనే ఉద్దేశంతోనే పార్టీ మారడం జరిగింది. అవు నీ పల్లకి మోసాం, ఎన్ని రోజులు మోస్తాం నీ పల్లకి అంటే మాకు ఆలోచనలు ఉండవా? మేము కూడా రాజకీయంగా ఎదగాలని వస్తాం కదా. అట్లా కాదు, మోస్తే మా పల్లకి మోయాలా, లేదంటే మీరు ఎవరి పల్లకి మోసేకి లేనే లేదని చెప్పేసి ఆయన ఉద్దేశం. మమ్మల్ని డిమ్రోల్ చేయాలని చెప్పి ఏదో ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం మమ్మల్ని కాదు డిమ్రోల్ చేసింది. ఈ ధర్మారంలో ఉండే బీసీలందరూ కూడా, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ బహుజన బిడ్డలందరూ కూడా ఈరోజు నిన్ను ఇంటికి పంపించేకి పూనుకుంటారు. ఇది సత్యం. రేపు జరగబోయే పదమూడో తారీఖు మీరే చూడండి.
ఎలా ఉంటుంది ఎలక్షన్ అని చెప్పేసి ప్రతి ఒక్కరు కంకణం కట్టుకున్నారు. ఒకవేళ నీ నువ్వు భయపడిచ్చి అది ఇది చేస్తే బయటకు రావేమో రావేమో కానీ మిగతా వాళ్ళందరూ కోరుకుంటారు ఓట్లేసే రూపంలో నిన్ను ఇంటికి పంపించడానికి. ఇది వెరీ క్లియర్. కాబట్టి నువ్వు రాజకీయంగా ఏదైనా ఉంటే రాజకీయం గురించి ఎత్తులు పై ఎత్తులే కానీ డీమ్రోలో చేసి మాట్లాడము, రెచ్చగొట్టడము ఇవన్నీ మంచి పద్ధతి కాదని చెప్పి నేను కేతిరెడ్డిని నేను హెచ్చరిస్తున్నా. రాజకీయంగా ఎదగకూడదా? ఆ రోజు అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని మనం తుంగలో దొక్కినట్టేనా? అంటే మేమెవరు ఉండకూడదా, రాజకీయంగా రాకూడదా? రాజకీయంగా వస్తుందనే ఉద్దేశంతోనే ఈరోజు బీసీలందరూ నా మీద అయితేనేమి, కోటిబాబు అన్న మీద అయితేనేమి, ఇంకా ఎవరు పోయినా కూడా ఏదో విధంగా ఏదో మాట్లాడడం అందరితో ఇలా చేయడం మంచి పద్ధతి కాదని చెప్పి ఈరోజు సత్యకుమార్ అన్నను మనమందరం ధర్మారం కాన్స్టిట్యూన్సీలో ఉండే ప్రజలందరూ నేను అందరినీ చేతులెత్తి కోరుకుంటున్నా. మంచి వ్యక్తి అన్నగారు. అన్నగారిని మనం ఒక్కసారి గెలిపించుకుంటే మన ప్రాంతం ఖచ్చితంగా అభివృద్ధి చెందుతుంది. తర్వాత ఇక్కడ ఉండే వనరులు రైల్వే లైన్ అయితేమి, ఫోర్ వేలు అయితేనేమి, ఇవన్నీ అనుసంధానం చేసి మన ప్రాంతం అభివృద్ధి చెందుతుందనేది ఖచ్చితంగా మనం నమ్ముదాం. అన్నను నమ్మి గెలిపించుకున్నాం, ఖచ్చితంగా అభివృద్ధి చెందుతుందని నేను తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని నమస్కరించుకుంటున్నాను.